ఏ కారణం వల్ల వాళ్ళు ఒకవేళ మొండి వైఖరి అవలంబిస్తే ఎంటైర్ స్టేట్ను కూడగట్టి, 5 కోట్ల మంది ప్రజలను కూడగట్టి దాని మీద పోరాటానికైనా, సెంటర్ మీద పోరాటానికైనా దిగేవారు. అది జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి, అది వైఎస్ఆర్సీపీ చిత్తశుద్ధి. అలాగే ఇంకొకటి అసందర్భమైన ఇంకొకటి పోలవరం ఇప్పటికి రియలైజ్ అయి ఉండేది. మిగిలిన కార్యక్రమాలన్నీ నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి తేడాతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉండడము ఉండకపోవడం ఎట్లయితే రాష్ట్రాన్ని మీద ప్రభావం చూపిందో, ఈరోజు 14లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటే ఏమయ్యేది, రానందువల్ల ఏం జరుగుతుంది అనేది స్పష్టంగా ఒక లైన్ డ్రా చేయడం కోసం ఇది చెప్తున్నాము. అది ఖచ్చితంగా ఆయన కనుక వచ్చి ఉంటే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రత్యేక హోదా అయితే ఈరోజు వచ్చి ఉండేది, పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యిండేది. వాళ్ళ తండ్రి గారు పెట్టిన పథకాలన్నీ ఈరోజు రెండింతలు వేగంగా, మరింత ఎఫెక్టివ్, సమర్థంగా, మరింత ప్రజలకు ఎక్కువ దగ్గరగా వెళ్ళి తీసుకెళ్లేవారు. ఇది మేము ప్రొజెక్ట్ చేయదలుచుకుంది, మేము చెప్పదలుచుకున్నది. రేపు బంద్లో ఇది కూడా ఒక అంశంగా నేను భావిస్తున్నాను. మా విజ్ఞప్తి ఒకటే, రేపు బంద్ కేవలం ఏదో ఒక పొలిటికల్ పార్టీ ఇచ్చింది దానికి రెస్పాండ్ కండి, దానికి బదులుగా మీరు పార్టిసిపేట్ చేసి నాలుగు ఊరేగింపులు చేసేది అనేది కాదు. ఇది మన జీవన్ మరణ సమస్యకు సంబంధించింది. మా విజ్ఞప్తి రాష్ట్రంలోని అన్ని వర్గాలకు, అవి ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వర్తక సంఘాలు కావచ్చు, లేదా వ్యవసాయ కార్మికుల సంఘాలు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, అలాగే యూత్, మొత్తం అన్ని వర్గాలు, అన్ని ఏజ్ గ్రూపులు మన రాష్ట్ర భవిష్యత్తు, మన భావి తరాల భవిష్యత్తు కోసం, వాళ్ళ ఉనికి కోసం, రాష్ట్ర ఉనికి కోసం మనం తప్పనిసరిగా సాధించుకోవాల్సిన అంశం ప్రత్యేక హోదా అనే దాన్ని బాగా గుర్తుపెట్టుకొని, ఇది వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పిలుపు, దీనికి మనకు సంబంధం లేదనో, లేదా ఇది ఒక వర్గం వాళ్ళు పార్టిసిపేట్ చేయాలా మనకు సంబంధం లేదనో, లేదా రేపు గవర్నమెంట్ వచ్చినాక అది చూసుకుంటుంది మాకేం సంబంధం అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా దీంతో పార్టిసిపేట్ చేసి బంద్ సక్సెస్ చేయాలనే విజ్ఞప్తి చేయడం కోసం ఇంత చెప్తున్నాం. ఇది ఎంతవరకు పోవాలంటే, ఒకటి సెంటర్కు అక్కడ ఆ మెసేజ్ పోవాలి ఢిల్లీకి, ఇక్కడ ఈ ఏదైతే ఈ నాలుగేళ్లలో, నాలుగేళ్లు విలువైన కాలం, నాలుగేళ్లలో నిజంగా ఆ రోజేగానా మార్చి 2వ తేదీ 2014లో ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము సెంటర్ మన స్టేట్ డివైడ్ కాగానే ప్రత్యేక హోదా డైరెక్షన్ పర్స్యూ చేసి ప్లానింగ్ కమిషన్ ఉన్నప్పుడే మళ్ళీ 7 నెలల పాటు ఆ ప్లానింగ్ కమిషన్ కంటిన్యూ అయ్యింది. అప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంప్లిమెంట్ చేసింటే బహుశా ఈ వేళకు ఇండస్ట్రీస్ ఈయన చెప్పినట్టు కాకుల లెక్కలు కాకుండా, chandrababu naidu గారు చెప్తున్నట్టు ఇన్ని లక్షల కోట్లు వస్తున్నాయి కాకుల లెక్కలు పేపర్ లెక్కలు కాకుండా రియల్ ఇండస్ట్రీస్ ఈ వేళకు పునాదులు పడి ఉండేవి. బహుశా వీటి స్వరూపం మారి ఉండేది. ఇక్కడ కోదాడ అవతల బార్డర్లో కానీ, అటు పిడుగురాళ్ల వైపు కానీ, దాచేపల్లి దాటగానే కానీ, ఇటు పక్కన అలంపూర్ పక్కన ఈ పైన కానీ, ఈ రాష్ట్రం కానీ, అటు మన తడా యువతలు కానీ, హిందూపురం నుంచి ఇటు లోపలికి కానీ బహుశా క్యూ కట్టి అన్ని స్టేట్స్ అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కొత్త బ్రాంచీలు కానీ కొత్తగా పెట్టే యూనిట్లు కానీ ఇక్కడ పెట్టిండేటివి. ఎందుకు పెట్టిండేవంటే వాళ్ళ స్వార్థంతో. ఎందుకు పెట్టిండేవంటే వాళ్ళ ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఉంటాయి కాబట్టి. అది ఎట్లా మనకు ఉపయోగపడేది? ఖచ్చితంగా ఉద్యోగం ఇది పెరిగేది. ఈరోజు ఎవరైతే ఉద్యోగాల కోసం వేరే వేరే ప్రాంతాలకు వలసలు పోతున్నారో వాళ్ళందరికీ ఇక్కడే ఉద్యోగాల అవకాశాలు వచ్చేవి. ఇది వాస్తవం. ఈ 4 ఏళ్లలో జరిగి ఉండేది. 4 ఏళ్ళు వాల్యుబుల్ టైం మిస్ అయ్యాం. ఈ 5 ఏళ్ళు అయిపోతున్నాయి, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ ఒకసారి విలువైన ఇది వచ్చింది, విలువైన నిర్ణయం చెప్పే టైం వచ్చింది. ఎవరు మనకు తీసుకురాగలరు, ఎవరు మనల్ని let down చేశారు, ఎవరు మనల్ని మోసం చేశారు, ఎందుకు దానికోసం ప్రయత్నం చేయలేదు, ఇంకోసారి మోసపోవాలన్నా మనం అనే స్పృహ ఖచ్చితంగా రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల్లో, ముఖ్యంగా దేశ భవిష్యత్తుకు, రాష్ట్ర భవిష్యత్తుకు పునాదులైన మూలాధారమైన యువతలో రావాల్సిన సందర్భం. కాబట్టి దీన్ని అలాగే ఆ దృష్టితోనే చూసి రేపు మొత్తం అన్ని వర్గాలు పార్టిసిపేట్ చేయడంతో పాటు తమ చుట్టూ వాళ్ళ వాళ్ళ చైతన్యపరిచి జనజీవనం స్తంభించేలాగా ఎక్కడికెక్కడ వాలంటరీగా స్వచ్ఛందంగా ప్రజలు కూడా తమ ప్రయాణాలు మానుకొని కొంచెం ఇబ్బంది అయినా సరే వీలైనంత వరకు పాఠశాలలు, కాలేజీలు, ఇది ఒక నిరసన. ఈ నిరసన ఒక ధర్మ పోరాటంలో భాగము. chandrababu చెప్తున్న ధర్మ పోరాటం కాదు, రియల్ ధర్మ పోరాటం. ఆయనది అధర్మ ఆరాటము, ఇది ధర్మ పోరాటం. ఎందుకంటే మన హక్కు కోసం మనం పోరాడుతున్నాం.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.